శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, పుష్కర సమయంలో గనక ఎవరైతే జన్మిస్తారో వారు అదృష్టవంతులండి. అది ప్రతి సంవత్సరం ఒక నది మీద పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మేషరాశిలో ప్రవేశించాడు అనుకోండి గురువు, అప్పుడు గంగా నది పుష్కరాలు జరుగుతాయి. అదే గురువు వృషభ రాశిలోకి ప్రవేశించాడు అనుకోండి, అప్పుడు మనకు ఈ యొక్క నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. ఇప్పుడు ప్రజెంట్ నర్మదా నది పుష్కర సమయంలోనే ఉన్నాం. అంటే ఈ కాలమానంలో మీ బంధువులు కానీ మీ చుట్టాలు కానీ ఎవరైనా జన్మించి ఉన్నారా అంటే వాళ్ళ పిల్లలు, ఇది ఈ యొక్క మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు, ఈ పన్నెండు రోజులు పుష్కర కాలంలో పుష్కర కాలంలో ఏ సంవత్సరంలో జన్మించారో ఒక్కసారి మీకు మీ ఏదైనా ఆ పండితులన్నా ఒకసారి కనుక్కొని చూడండి. నేనేమన్నా పుష్కర కాలంలో జన్మించానో ఒకసారి వాళ్ళని కూడా కనుక్కోండి. లేదనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి సంవత్సరానికి సంబంధించిన వీడియో అనేది కూడా నేను పెడతాను. ఇప్పుడు ఈ రోజు పెట్టేటువంటి వీడియో ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై, నెక్స్ట్ వీడియో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఉంటుంది, ఆ నెక్స్ట్ వీడియో డెబ్బై రెండు ఉంటుంది. అలాగా పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్ రెండో తారీఖు నుండి పదమూడో తారీఖు వరకు కనుక ఈ మధ్యకాలంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళకి భీమా నది పుష్కర సమయంలో జన్మించారు. అంటే తులారాశిలో ఉన్నటువంటి గురుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశించింది డిసెంబర్ రెండో తారీఖున. ఆ టైం నుండి పదమూడు రోజులు మనకు భీమా నది పుష్కరాలు అయితే మొదలవుతాయి. ఇది సాధారణ నామ సంవత్సరం. మనకు ఉన్నటువంటి తెలుగు నామ సంవత్సరాలు అరవై, దానిలో ఇది ఈ పంతొమ్మిది వందల డెబ్బై అనేది కూడా సాధారణ నామ సంవత్సరం, మార్గశిర మాసం అనేది కూడా ఉంది. తర్వాత శనీశ్వరుడు మేషరాశిలో ప్రవేశించాడు, కేతువు పంచమంలో, శుక్ర కుజుడు సప్తమంలో ఉన్నారు, రవి గురువులు అష్టమంలో, బుధుడు తొమ్మిదో ఇంట, రాహు పదకొండో ఇంట. ఈ గ్రహస్థితి కనుక చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఈ డిసెంబర్ రెండు నుండి పదమూడో తారీఖుల వరకు జన్మించినటువంటి వారు వారికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వారి పేరుని వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే కింద ఉంటే ఈ సమస్యలు వస్తాయి. అదేవిధంగా టూ సెవెంటీ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో కనుక వారి పేరును కనుక ఉంచుకోగలిగితే వారు రాజుల వలె వెలుగొందుతారండి. దానిలో ఎటువంటి సందేహం, ఫైనాన్షియల్ గా చాలా అద్భుతంగా ముందుకు రాణిస్తారు. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. వీలైతే మీ పేరుని ఇప్పటికైనా టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో కనుక మీ పేరును సరి చేసుకున్నట్టయితే మీ అంత అదృష్టవంతుడు ఇక ప్రపంచంలో ఉండడు కాక ఉండడు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.